Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో స్పెషల్ గరం మసాలా రెసిపీ చేసి చూపిస్తానండి. ఇది గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీస్లోకైనా బిర్యానీస్లోకైనా ఈ గరం మసాలా పొడి వేసుకొని చేసుకున్నట్లయితే రుచి అదిరిపోతుందండి. మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ దాల్చిన చెక్క, 1 స్పూన్ లవంగాలు, గ్రీన్ యాలకులు 5, బ్లాక్ ఇలాచీ 5, జాపత్రి 4, మరాఠీ మొగ్గ 5, అనాస పువ్వు 5, అలాగే జాజికాయ హాఫ్ చెక్క, జీలకర్ర హాఫ్ స్పూన్, సోంపు హాఫ్ స్పూన్, మిరియాలు 1 స్పూన్, ఎండుమిర్చి 4, షాజీరా 1 స్పూన్, బిర్యానీ ఆకు 4 కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో 1 స్పూన్ కస్తూరి మేతి వేసుకొని వేయించుకోవాలి. సన్నని సెగ మీద మంచి అరోమా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి అస్సలు మాడిపోకూడదండి, ఫ్లేవర్ మారిపోతుంది. ఇవి చక్కగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన మసాలా దినుసులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే గరం మసాలా పౌడర్ రెడీ. ఈ విధంగా తయారు చేసుకున్న గరం మసాలా పొడిని ఏదైనా ఎయిర్ టైటెడ్ గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 6 నెలల దాకా నిల్వ ఉంటుందండి. ఈ గరం మసాలా పొడిని చికెన్, మటన్, ప్రాన్స్ ఇలా ఏ నాన్ వెజ్ కర్రీస్లోకి వేసుకొని చేసుకున్నా సరే టేస్ట్ మాత్రం వేరే లెవెల్. మరి మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.